తుఫాను వస్తుంది కాబట్టి మరి మత్స్యకారి కుటుంబం అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పడానికి వచ్చాను నేను. మరి అధికారులు అందరూ కూడా వాళ్ళ కార్యక్రమాలు ఎక్కడికక్కడ పర్యవేక్షణలో ఉన్నాయి. జాగ్రత్త, సముద్రంలోకి వెళ్ళడం కూడా ప్రమాదకరం. చేత ఈ 2-3 రోజులు జాగ్రత్తగా ఉండాలని మత్స్యకార కుటుంబానికి అందరికీ కూడా తెలియజేస్తాం. సమస్యల మీద ఆల్రెడీ పెద్దలకు తెలిసి చెప్పుంటారు. సమస్యల మీద కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. త్వరలోనే కూడా అన్నీ కూడా పూర్తవుతాయి. చేత అందరూ ధైర్యంగా ఉండాలని మీ అందరికీ పేరు పేరున తెలియజేసుకుంటూ, మరి ఎవరు కూడా గబుక్కున లోపలికి వెళ్ళి వద్దామంటే మళ్ళీ తిరిగి రావడం కష్టమైపోతుందని చెప్పి మరొకసారి అందరికీ తెలియజేస్తాం. హార్బర్ పనులు కూడా అవుతున్నాయి. హార్బర్ ఆ ప్రాబ్లం ఏదైతే ఉందో అప్పుడు అధికారులు మంత్రులు వాళ్ళు చూసి వెళ్ళారు. అవి కూడా గట్టు పని, అది కూడా ముందుకెళ్తే మొన్న కూడా వచ్చి చెప్పారు కాబట్టి అదే ఇప్పుడు మన తుఫాను షెల్టర్లో మనం కళ్యాణ మండపాలు కట్టాం కదా, ఉప్పాడలో ఒకటి ఉంది, అమీనాబాద్ శివారు ఒకటి ఉంది, మూలపేటలో ఒకటి ఉంది, తర్వాత పెద్ద చర్చిలు కూడా అన్నింటిలోనూ పెట్టారు. అధికారులు చెప్పినట్టు మీరు అక్కడికి వెళ్ళమన్నప్పుడు వెళ్ళండి. మీరు వెళ్ళకుండా మొండిగా కూర్చుంటే పరిస్థితి ఇబ్బందిగా ఉంటుంది. ఒక పూట వెళ్ళడం వల్ల మనకు కూడా పిల్లల కుటుంబం ఉన్నారు కాబట్టి అందరూ ఆధారపడి ఉంటారు కాబట్టి అధికారులు చెప్పినట్టు వెళ్ళండి. అక్కడ భోజన సదుపాయాలు అన్ని సదుపాయాలు కూడా కూటమి ప్రభుత్వం అన్ని కల్పించారని చెప్పి తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.
తుఫాన్ పేరు ముంతా తుఫాను కాకినాడ నుంచి తుని మధ్య అయినా సముద్ర తీరం దాటుతుందని చెప్పి అధికారులు కలెక్టర్ గారు తెలియజేస్తా ఉన్నారు. దానికోసం మన హార్బర్ దగ్గర ఇటు ఉప్పాడ, అమీనాబాదు, మూలపేట, కోనపాపపేటలో ఆల్రెడీ ఆగి చెప్పాం. అప్రమత్తంగా ఉండాలి. అధికారులు అందరూ కూడా ఎక్కడికక్కడ షెల్టర్లు పెట్టారు, భోజన సదుపాయాలు పెట్టారు చర్చిల్లోని. మరి ఇదివరకు మేము కళ్యాణ మండపాలు ఇచ్చాం, మల్టీపర్పస్ కళ్యాణ మండపాలు. వాటిల్లోని నివాసం ఉండే విధంగా ఏదైనా ఉధృతం జరిగితే అధికారులు చెప్తున్నట్టు వినాలని చెప్పి మత్స్యకార సోదరి సోదరిమణులందరికీ కూడా ఒక మెసేజ్ ఇక్కడ తెలియజేశాం. మరి రేపు కూడా ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు వేటకెళ్ళడం మరి శ్రేయస్కరం కాదు. ఎవరు వెళ్ళినా సరే మరి కుటుంబాలు ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది కాబట్టి వేటకి సముద్రంలోకి వెళ్ళొద్దని కూడా వారికి తెలియజేస్తున్నాం. అధికారులు మళ్ళీ చెప్పే వరకు వేటకి సముద్రంలోకి వెళ్ళొద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.